ఫ్రెండ్స్, కొన్ని రోజులుగా ఇండియాలో వెయ్యికి పైగా ఇండిగో ఫ్లైట్స్ క్యాన్సిల్ అయ్యాయని మీకు తెలుసా? ఇండియన్ ఏవియేషన్ సెక్టార్ మొత్తం షేక్ అయ్యేలా ఏం జరిగింది? ఇండిగో ఫ్లైట్స్లో ట్రావెల్ చేద్దాం అనుకుని ఈ మధ్య కాలంలో, అంటే డిసెంబర్ రెండు మూడవ తేదీలలో మీరు బుక్ చేసిన టికెట్ ఎంతమందికి క్యాన్సిల్ అయ్యింది? బెంగళూరులోనే డెబ్బై మూడు, ఢిల్లీలో ముప్పై మూడు, హైదరాబాద్లో అరవై మూడు. ప్రస్తుతానికి వెయ్యి ఫ్లైట్స్ పైగా క్యాన్సిల్ అయ్యాయి. ఇదేమైనా నేషనల్ సెక్యూరిటీ ఇష్యూనా, వెదర్ ఇష్యూనా, టెక్నికల్ గ్లిచ్చా, Crew shortage అనే డౌట్ సగటు వ్యక్తికి ఖచ్చితంగా వస్తుంది. ఇక్కడ ఎఫ్టీఎల్ అని ఉంటుంది, flight duty time limit. Indian aviation sector అనేది ఒక ప్రైవేట్ ట్రావెల్ అయినా కూడా వాళ్ళు కొన్ని నియమాలు, నిబంధనలు ఫాలో అవ్వాలి. వాటిని డీజీసీఏ అప్రూవ్ చేయాలి. వాళ్ళు కొన్ని రూల్స్ పెడతారు. ఆ రూల్స్ కొన్ని మారాయి. కొత్త రూల్స్ ఏంటంటే రోజుకి ఎనిమిది గంటలు మాత్రమే ఫ్లై చేయాలి, వారానికి ముప్పై ఐదు గంటలు దాటకూడదు, నెలకి one twenty five hours max, సంవత్సరానికి వెయ్యి గంటల కన్నా ఒక గంట కూడా ఎక్కువ ఉండకూడదు. బేసిక్గా ఏం జరిగిందంటే ఎవరెవరైతే ఈ టైం లిమిట్స్ని దాటేస్తారో ఆ పైలట్స్ ఎవరిని ఇండిగో తీసుకోలేదు కదా. ఎవరైతే లిమిట్స్లో ఉన్నారో వాళ్ళని మాత్రమే మనం పిలవగలం. అలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. లాస్ట్ మినిట్లో కొత్త పైలట్స్ కోసం వెతుకుతూ ఉన్నారు. అది కొన్ని గంటల పాటు సాగింది. దానివల్ల ఇప్పటి వరకు వెయ్యికి పైగా ఫ్లైట్స్ క్యాన్సిల్ అయ్యాయి. అయితే ఇంత పెద్ద సంఖ్యలో ఫ్లైట్స్ నడిపే ఇండిగో ఎందుకు వీళ్ళని హైర్ చేసుకోలేదు అనే కంప్లైంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది.